ఇది భయంకరమైన ప్రదేశం అని కూడా అంటారు. Hi friends, welcome back to my channel Venky Volgas. నేను మరో హిస్టీరియస్ ప్లేస్ వెతుక్కుంటూ అయితే మీ ముందుకు వచ్చాను. ఇది హిస్టీరియసే కాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఇది భయంకరమైన ప్రదేశం అని కూడా అంటారు. ఇక్కడ రాత్రి వేళలు ఎవరు కూడా రాదు. ఇక్కడ హైవే పక్కనే ఒక బావి ఉంది. ఆ బావిని అయితే మీకు చూపించడానికి వచ్చాను. ఆ బావి ఎంత భయంకరమైనది అయితే రాత్రిపూట అక్కడికి వెళ్ళిన మనిషి ఎవరు తిరిగి రాలేదని అంటున్నారు. ఆ బావి అంత భయంకరమైనది ఫ్రెండ్స్. మేమైతే మీకు చూపిద్దామని చెప్పి అయితే ఈ అడ్వెంచర్ అయితే చేయడానికి మీ ముందుకైతే వచ్చాను. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడండి. అంతేకాకుండా ఈ బావి దగ్గర అయితే కొంతమంది అయితే టూరిస్టులు ఇక్కడ క్యాంప్ వేసుకుందామని చెప్పి అయితే మీరు చూసుకోవచ్చు. ఇక్కడ అంతా చుట్టుపక్కల అడవి ప్రాంతము. ఈ అడవి ప్రాంతంలోకి అయితే కొంతమంది టూరిస్టులు క్యాంప్ వేసుకుందామని చెప్పి అయితే ఇక్కడికి వచ్చి ఈ బావి పక్కనే క్యాంప్ వేసుకున్నారు. కానీ వాళ్ళు తెల్లారులేసేసరికి మృతదేహాలు అయితే తేలారు ఫ్రెండ్స్, అంటే చనిపోయి ఉన్నారు. సో అంత మిస్టీరియస్ అయిన ప్రదేశాన్ని దగ్గరికి అయితే నేను మీ ఇప్పుడు చూపిద్దామని అయితే వచ్చాను. సో మీకు ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడొచ్చు మీరు. So let's go to video. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చుట్టుపక్కల మొత్తం హైవే ప్లస్ చుట్టూ మొత్తం అడవి ప్రాంతాలు చూసుకోవచ్చు. ఇది మొత్తం హైవే. ఇటు చూసుకుంటే మొత్తం కొండలు, పొలాలు, మొత్తం చుట్టూ చూసుకున్నట్టయితే అడవి తప్ప ఏం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇంతటి భయానకమైన ప్రదేశం దగ్గరికి అయితే మనం వచ్చాము. ఒకసారి చుట్టూ చూపించు. సో రండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇటు చూసుకున్నా మీరు మొత్తం అడవి ఉంది. మేమైతే ఇద్దరం వచ్చాం ఫ్రెండ్స్. నాకైతే ఒక్కడికి రావడానికి అయితే ధైర్యం అయితే సరిపోలేదు, ఇద్దరం అయితే వచ్చాము. అంత భయంకరమైన ప్రదేశం ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇక్కడికి రాత్రులు రావాలంటే ఒక్కొక్కడికి వచ్చే పడిపోతాయి ఫ్రెండ్స్. సో మా కష్టానికి ప్రతిఫలంగా మీరైతే ఒక సబ్స్క్రైబ్ అండ్ ఒక లైక్ చేసుకోండి. సో కమాన్. ఆ భయంకరమైన బావిని అయితే చూసి భయపడకండి ఫ్రెండ్స్. సో మీకు కనిపిస్తుంది కదా అక్కడ, అదే ఫ్రెండ్స్ ఆ బావి. సో రండి. సో చూసుకోవచ్చు ఈ బావిని ఒకసారి. సో ఒకసారి అయితే బావి మొత్తం అయితే చూసేయండి ఫ్రెండ్స్, తర్వాత ఈ బావి గురించి చెప్తాను మీకు. మొత్తం చేస్తా.
ఇట్రా, ఇట్రా. ఫ్రెండ్స్, ఈ బావి ఎంత భయంకరమైనదైతే అంటే ఈ చుట్టుపక్కల పొలాలు ఉన్నా కానీ, అంటే కొంచెం దూరంలో ఉన్నాయి పొలాలు ఉన్నా కానీ ఈ బావిలోంచి అయితే నీళ్లు వాడుకోరు ఫ్రెండ్స్. అంత భయంకరమైన అడవి. ఈ చుట్టుపక్కల అడవిని చూస్తుంటేనే తెలుస్తుంది మనకి ఎంత భయంకరంగా ఉందని. ఈ హైవే పక్క నుంచి వెళ్తున్నా ఈ బావిని చూడరు. ఈ బావి చూడకుండా అయితే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఈ బావి అంత భయంకరమైన బావి. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇలాంటి బావుల దగ్గరికి అయితే వెళ్ళొద్దు ఎవరు కూడా. సో మా కష్టానికి ప్రతిఫలంగా ఒక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. So thank you for watching my video.